Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతే స్థానిక ఎన్నికలకు వెళ్లాలంటూ తెలంగాణ జాగృతి యూత్ రాష్ట్ర అధ్యక్షుడు సంపత్ గౌడ్ డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లాలోని రుద్రూర్ మండలంలో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరిగితే తాము వెనక్కి తగ్గేదే లేదని హెచ్చరించారు. జాగృతి కార్యకర్తలు, జిల్లా నాయకులు, బీఆర్ఎస్ నేతలు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. కవిత బీసీ హక్కుల కోసం నిలువెత్తు పోరాడుతున్న నాయకురాలని కొనియాడారు. ప్రజాస్వామ్యంలో బీసీల ప్రాతినిధ్యం సమానంగా ఉండాలన్నదే తమ లక్ష్యమని తెలిపారు.
సంస్థలకు పోవాలి. లేదు అనుకుంటే ముఖ్యమంత్రి గారు అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి అక్కడ ఒప్పించి మెప్పించి ఆ విధంగా చేయాలి. అలాగిన చేయకపోతే రేపు వచ్చే నెల జూలై పదిహేడవ తారీఖున పెద్ద ఎత్తున బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం కొరకు రైల్ రోకో కార్యక్రమం అక్కగారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రాష్ట్రంలోని బీసీ యువత, బీసీ కులాలు ప్రతి ఇంటి నుంచి యువకులు వచ్చేటందుకు ముందుకు వస్తున్నారు. ఇవాళ జిల్లా నుంచి కావచ్చు, మండలం నుంచి కావచ్చు, గ్రామాల నుంచి కావచ్చు, పెద్ద ఎత్తున యువకులంతా వచ్చి రైల్ రోకో కార్యక్రమానికి మద్దతు తెలిసి రైల్ రోకో కార్యక్రమం చేపట్టడం.
తీసుకొని పోతున్నప్పుడు కేసీఆర్ గారు కూడా ఉద్యమంతోనే కాదు, మరి ఒక రాజకీయం ఉంటేనే మరి చట్టసభల్లో పోతాం, చట్టసభల్లో పోయినప్పుడే మరి ఇవన్నిటి గురించి కొట్లాడొస్తుందని చెప్పి ఒక పార్టీని పెట్టడం జరిగింది. ఇప్పుడు అదే తరుణంలో బీసీ ఉద్యమం forty two percent reservation B C కులాలకు కావాలని చెప్పేసి ఉద్యమిస్తున్న తరుణంలో మరి మీకు కూడా ఒక మంచి నాయకురాలు కవితక్క దొరకడం అనేది నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. తాను అనునిత్యం ఓ సంవత్సరం నుంచి అయితే దాదాపు అన్ని జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశం పెడుతూ బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ మీరు.